పెనుగొండ అగ్రిమాల్లో తీసుకున్నా. ఈ అబ్బాయి వచ్చి ఒకసారి నాకు చెప్పారు. నేను ఆయన చెప్పడంతో ఆయన కూడా నేను నమ్మి తీసుకొచ్చిన. నాకు మాత్రం లాభం అనిపించింది. తోట కూడా మంచి దిగుబడి వచ్చింది.
కింద నుంచి కాపు.
అడుగు నుంచి వస్తుంది కాపు.
సార్, కొస వరకు ఇది సైజు ఉంది కదా సార్?
కొస కూడా సైజు, కింద ఎంత సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది.
మీరే 5.5 ఫీట్లు ఉన్నారు, అయినా సరే మీకు దగ్గర దగ్గర భుజానికి వస్తుంది సార్.
అవును,
భుజానికి వస్తుంది. మీరు ఇప్పుడు ఈ అరెకరా వరకు అంతా ఇదే విధంగా ఉందా సార్?
అవునవును, తేడా లేదు కదా. ఎక్కడ ఏ చెట్టు చూసినా అట్నే ఉంటుంది. ఇంగో చూడు, ఈ చెట్టు చూడు.
మొత్తం బార్ సైజే ఉంది మొత్తం సార్. మళ్ళీ కొసకే ఇది.
కొసకే.
ఇంకా లోపల పోవాలంటే కష్టమే ఇంకా.
పోలేము, తిరగలేకపోతాం మనం.
సార్.